పెట్టిన టైం.
అక్కడ కొట్టుడైతే తప్పించుకొని ఇటు వస్తే ఇక్కడ కూడా కొట్టు.
వేరే రా.
కొట్టినా క్యాంప్ ఆఫీస్లో కొట్టేసి.
ఎక్కడ? అరే ఇక్కడ కొట్టాలి, అక్కడ కొడితే సార్.
అరే ఇక్కడే ఉంటది.
తాను చేసి
ఇండిపెండెంట్.
తాను చేసి
లేకపోతే ముందు వాళ్ళకు నీయాలా?
మీరు కొట్టారు.
పెట్టాలా పెట్టు.
ఓకే ఓకే.
ఈయన అక్కడ
చౌదరి
ఇట్లాంటి ఇట్లా చేస్తే ఎట్లా?
ఇంకొకటి.
లింగన్న, కొబ్బరికాయ ఎక్కడన్నాయి?
కొబ్బరికాయ కొట్టడం అవసరం లేదు.
కొబ్బరికాయలు ఎక్కడ పెట్టినావు? ఎందుకు? మన అయిపోయింది.
అయిపోయింది ఇట్లా గిట్లా తెలుసా?
అయిపోయినా అక్కడ.
అన్నయ్య వీడియో ఇస్తారు, మాట్లాడు.
సైలెన్స్.
మాట్లాడకండి.
మీరు కిందికి ఉంటావు, ఎత్తున్నారు కాబట్టి.
ఈరోజు రిపబ్లిక్ డే ఇరవై ఆరో జనవరి సందర్భంగా జెండా వందనం చేస్తున్నాము. అందరూ పాల్గొని వాకర్ అసోసియేషన్ సభ్యులందరికీ ఇలాంటి జెండా వందనాలు మనం ఇంకా ఎన్నో చేసుకోవాలి. అదేవిధంగా అందరూ బాగుండాలి. దేశభక్తికి, దేశం కోసం పోరాడి మన రాజ్యాంగం తెచ్చిన అంబేద్కర్కు మనం అందరం నివాళులు అర్పించి ఈరోజు జెండా వందనం చేస్తున్నాం.
దేశ ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా తిలక్ మైదానంలో తిలక్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ జెండా వందనం చేయడం జరుగుతుంది. ప్రపంచంలోకెల్లా అతి సుదీర్ఘమైనటువంటి రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పదకొ పన్నెండు నెలల పదకొండు రోజులు శ్రమించి, సుదీర్ఘంగా శ్రమించి ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ మరియు వారి బృందం అంతా కూడా కష్టపడి నిర్మి రాజ్యాంగ రచన చేయడం అనేది జరిగింది. రాజ్యాంగ రచన చేసిన నాడే అంబేద్కర్ గారు ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా ఉపయోగపడేటువంటి అంశాలను రాజ్యాంగంలో పొందుపరచడం అనేది సాధారణ విషయం కాదు. అయితే ఇక్కడ రాజ్యాంగం భారతదేశంలో పుట్టిన ప్రతి మానవునికి ఉపయోగపడే విధంగా ఎంతో దార్శనికతో రాసినటువంటి అంబేద్కర్కి ప్రజలందరి తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అతడు అందించినటువంటి ఫలాలను అంది అందుకొని మనము మన నిత్య జీవితంలో మన భారతదేశ అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రావణ మనసు అంతా గోడు అప్పటి
చెప్పు ఇక.
రామ్జీ గోండి మీద ఉన్నది.
గుంజు గుంజు ఇక గుంజు ఇక.
ఈ రామ.
చాలు చాలు చాలు
చాలు చాలు.
Okay okay.
Left left.
మెల్లగా గట్టి అయితే
మెల్ల కొట్టు, చెడకొట్టు, అత్త అత్తది కొట్టు కొట్టు అయిపోయింది.
అరే
పడ్డది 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 పడ్డది.
ఎవలేసిరా?
ఏ అట్టుగానే.
ఒక్క నిమిషం.
ట్రై చేయి.
అది హైట్ గుంజుతున్నాడు ఆయన.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలసితరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జై.
ఈరోజు సందర్భంగా మన అరవింద్ చౌదరి తులలో వాళ్ళ కొడుకు పేరు మీద జ్ఞాపకార్థం మన గ్రౌండ్ కూడా వాటి వాటర్ ప్యూరిటీ ఇవ్వడం జరిగింది. అది కూడా ఈరోజు ఓపెన్ చేస్తాను మనం. కానీ అనగానే మనం అడిగిన వెంటనే ఆయన మనకి ఇవ్వడం జరిగింది. అని ఆయనకు తిలక్ వాకర్స్ నుంచి వారి కృత వాళ్ళ కుటుంబానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వాళ్ళ అది ఓపెన్.